Hello friends, welcome to Indian Kitchen. ఈరోజు నేను most highly protein food, delicious food paneer kaju masala curry share చేయబోతున్నానండి. ఇది చపాతీలోకైనా, మీకు బటర్ నాన్లోకైనా, రైస్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. దీనికోసం ఇక్కడ నేను ఒక 200 గ్రామ్స్ పన్నీర్ అండి. నాకు మొత్తం 25 పీసెస్ అయినాయి. ఇలా క్యూబ్స్గా చేసుకొని నేను బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 1 టీ spoon కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ ముక్కలకి బాగా పట్టించుకుందామండి మసాలాలు. ఇలా మసాలాలన్నీ ఈ ముక్కలకి బాగా పట్టించుకొని దీన్ని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోనండి. దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఈ నెయ్యిలో నేను కొన్ని జీడిపప్పులు వేసుకొని వేయించుకుంటున్నానండి. ఈ జీడిపప్పులు గోల్డ్ కలర్కి వచ్చినాయి కదండి, ఇవి తీసుకొని మనం బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ కడాయిలోనే ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్నాం కదండి పన్నీరు, దీనిలో వేసి వేయించుకుందాం. ఇలా మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ వేయించుకున్న తర్వాత పన్నీర్ని తీసి వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి మనం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దీనిలో ఒక 4 స్పూన్లు ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఒక పెద్ద ఉల్లిపాయ అండి, సన్నగా తరుముకున్నాను నేను, అది వేసుకొని వేయించుకుందాం. 2 పచ్చిమిర్చి కూడా వేసు. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అండి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. దీనిలో టమాటా ప్యూరీ కూడా వేసుకుందామండి. 2 టమాటాలు ముక్కలు చేసి నేను మిక్సీ పట్టుకున్నాను. టమాటా ప్యూరీ కూడా వేసి వేయించుకుందామండి. ఇప్పుడు టమాటాలు ఉడికి ఇలా నూనె పైకి తేలిన తర్వాత దీనిలో ఒక spoon salt, half tea spoon పసుపు, 2 స్పూన్లు కారం వేసుకొని బాగా ఉడకనిద్దామండి. ఇప్పుడు దీనిలో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు కర్రీ ఉడుకుతున్నప్పుడు అండి దీనిలో ఒక స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసి ఉడకనిద్దామండి.
ఇప్పుడు దీనిలో ఒక 2 స్పూన్లు చిక్కని మీగడ పెరుగు కూడా వేసుకొని ఇలా పెరుగు కూడా కలిసేటట్టుగా తిప్పుకుందాము. ఇప్పుడు ఈ కర్రీ ఇలా చిక్కబడుతున్నప్పుడు అండి, మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్, ఈ పన్నీర్ పీసెస్ని, పన్నీర్ ముక్కలు దీనిలో వేయండి. అలాగే ఒక స్పూన్ నెయ్యి, ముందుగా వేయించుకున్నాం కదండి జీడిపప్పులు, అవి కూడా దీనిలో వేసి ఉడికించుకోండి. ఒక 2 మినిట్స్ ఉడికించాం కదండి. ఇప్పుడు చూడండి, పర్ఫెక్ట్గా మంచి టెక్స్చర్ వచ్చింది కర్రీ, చిక్కని గ్రేవీగా అయ్యింది మనకి. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో సింపుల్గా పనీర్ కర్రీ నాకు 10 మినిట్స్లో ప్రిపేర్ అయ్యింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ మనకి చపాతీలోకైనా, నాన్కైనా, రైస్కైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.